మా గార్డెన్లో చిన్న హార్వెస్ట్ చూద్దాం ఈరోజు. Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో చూడండి. మన గార్డెన్లోకి వచ్చాము. మన గార్డెన్లో ఏమేం కూరగాయలు ఉన్నాయో అవన్నీ కోస్తాను ఈరోజు. చిన్న హార్వెస్ట్. ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా గార్డెన్లో గోంగూర చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒక 10 రూపీస్తో నేను ఈ గోంగూర కొని వేరులు ఉన్నాయని పాతేసాను అనమాట. చూడండి ఇప్పుడు ఎంత చక్కగా ఎదిగిందో. కాకరపాతకి అడ్డు వస్తుందని దాన్ని కట్ చేసేసాను అనమాట. సిగిర్లు కట్ చేశాను. కాకరపాత ఎందుకో సరిగ్గా ఎదగట్లేదు. ఈ వర్షాల వల్ల కొంచెం మొక్కలన్నీ డల్ అయిపోయాయి అన్నమాట. అందుకని ఇలాగ పైనంతా కట్ చేసేసాను, కొంచెం గాలి వేస్తుందని. కాకరకాయలు కూడా బాగానే వచ్చాయి, మాకు కర్రీకి సరిపోతుందిలేండి మా ఇద్దరికని. చూడండి 2 3 కాకరకాయలు వస్తున్నాయి. ఫస్ట్ టైం ఎక్కువే కాసాయి, తర్వాత నుంచి ఎందుకో ఇది వర్షాలు పడిన తర్వాత ఎక్కువ గొంగళ పురుగులు వచ్చాయి మా గార్డెన్ అంతా. అందుకే భయం వేస్తుంది, చాలా గొంగళ పురుగులు వచ్చాయి. ఏమన్నా చిట్కా చెప్పండి ఏం చేయాలో. ఇలా కాకరకాయలు కూడా కోసుకున్నాం అన్నమాట. ఇవన్నీ ఆర్గానిక్గా పెంచినవే, నేను ఏ మందులు ఏమీ వేయకుండా పెంచుతానన్నమాట. ఇవి చూసారా బెండకాయలు, తెల్ల బెండకాయలు, ఇవి కూడా చక్కగా వస్తున్నాయి. నాకు కూరకు సరిపోతున్నాయి. మనకి కర్రీకి సరిపోతే చాలు. ఆర్గానిక్గా పెంచుకున్న, మందులు లేకుండా పెంచుకున్న కూరగాయలు కదా. ఇలా కొన్ని కూరగాయలు ఉంటే అవి కూడా కట్ చేశాను. బెండకాయలు ఉంటే అవి కూడా కట్ చేశాను అన్నమాట. చూడండి, ఇలాగా మనం కొన్ని కూరగాయలు వచ్చినా మనకి హ్యాపీగా ఉంటుంది మన గార్డెన్లో కోసుకుంటుంటే. చాలా చెట్లు ఉన్నాయి, ఇవి ఇంకా అయిపోయాయి అన్నమాట. ఇవి తీయించేసి వర్షాలు వచ్చిన తర్వాత బాగా పాడైపోయాయి చెట్లన్నీ. అయినా కాయలు వస్తున్నాయి కానీ చెట్లు పాడైపోయాయి. అందుకే అన్నీ తీసేసి మళ్ళీ కొత్త మొక్కలు వేసుకోవాలి. ఇలా ఉన్న బెండకాయలన్నీ కోసేస్తాను అనమాట. ఇవి చూడండి గోరుచిక్కుడు చెట్లు, చాలా కాయలు వచ్చాయి నాకైతే. అసలు వారానికి 2 సార్లు అయినా కోసాము కూరగాయలు. అన్ని కూరగాయలు అలాగే కోసేవాళ్ళం వారానికి 2 సార్లు. గోరుచిక్కుళ్ళు అయితే చాలా ఎక్కువ వచ్చాయి. ఈ గోరుచిక్కుళ్ళు అయితే ఊర్లో అమ్మ చాలా తోటల కింద వేసేవారు అన్నమాట, ఒక మడి కింద. అది చిన్నప్పటి నుంచి కట్ చేసుకుంటూ వచ్చేవారు. చక్కగా కింద నుంచి కొమ్మలు వచ్చి చెట్టు గుబురుగా వచ్చేది. నేను అలా కాకుండా వదిలేసాను, మర్చిపోయాను అనమాట. మొన్న ఇలా ఒక వీడియోలో చెప్తుంటే చెల్లి వాళ్ళు అంటున్నారు, అమ్మ చక్కగా కట్ చేసేది కదా, అలా చేయవలసింది నువ్వు కూడా అనేసి. అలా కట్ చేస్తే ఇంత హైట్ అవ్వదన్నమాట. అమ్మ అయితే అప్పుడు అన్ని పాదులు చక్కగా బెండకాయలు కానీ ఏ పాదైనా సరే, పొట్ల పాదు కానీ ఆనపాదు కానీ సిగరెలు కట్ చేసేవారు అనమాట. అదేంటంటే గుబురుగా వస్తుంది. చూడండి గోరుచిక్కుడు ఎన్ని కాయలు వచ్చాయో, చాలా వచ్చాయి కదా గోరుచిక్కుళ్ళు అయితే.
గోరుచిక్కుడుకాయలు ఫైబర్ ఎక్కువ ఉంటుంది, చాలా మంచిదట. థైరాయిడ్ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ తినొచ్చట గోరుచిక్కుడుకాయలు. ఇవేంటంటే పురుగు పట్టేసింది వర్షాకాలం, ఈ చెట్లు కూడా పురుగు పట్టిందనమాట. చాలా భయం వేసింది మాకు కాయలు కోయడానికి కూడాను. వీటికి ఇప్పుడు మందు కొట్టాలి నేను. ఇంకా బరబట్టీలు కూడా అయిపోయాయి. ఇవన్నీ తీయించేసి మొక్కలన్నిటికి ఒకసారి మందు కొట్టించేసి, ఎందుకంటే చాలా గొంగళ పురుగులు వచ్చేసాయి. మందు కొట్టించేసి అప్పుడు నేను తీయించి మొత్తం నేను ఇంకా కొత్త మొక్కలు వేయాలన్నమాట. అన్నీ అయిపోయి బరబట్టీలు కూడా లాస్ట్లో ఇవి కూడా చాలా బాగా వచ్చాయి నాకు. లాస్ట్లో కూడా చూడండి కర్రీకి సరిపడా అన్నీ వచ్చాయి. అన్ని విత్తనాలు ఉంచాను నేను. ఈ బరబట్టీలు చూడండి ఎంతెంత కాయలు ఉన్నాయో. దీన్ని కూడా విత్తనాలు ఉంచేసాను. బెండకాయలు ఇవన్నీ విత్తనాలు నెక్స్ట్ మనం సీడ్స్ అవే పెడతాను. ఇవి తవ్వేసిన తర్వాత మళ్ళీ కొత్త సీడ్స్ మన గార్డెన్లోయే పెడతాను అనమాట. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. ఆనపదైతే ఇప్పుడు కాయలు వస్తుంది, ఎందుకో పిందొచ్చి రాలిపోతుంది అనమాట. అది దాన్ని ఎలా కేర్ తీసుకోవాలో తెలియట్లేదు. చాలా కాయలు వచ్చాయి, ఈ పాటికి పెద్దవి అయిపోయాను, కానీ అవి పిందులు వచ్చి రాలిపోతున్నాయి. ఇవి చూసారు, ఇవేమో పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు అక్కడక్కడ చెట్లు విత్తనాలు పడి మొలిసాయి అన్నమాట. అవి కాయలు వస్తున్నాయి. నేను విత్తనాలు వేయలేదు, మొక్కలు పాతలేదు, ఇప్పుడే కొత్త మొక్కలు పాతాయి, ఇప్పుడు పువ్వులు వస్తున్నాయి. పడి మొలిసాయి అన్నమాట ఈ చెట్లు. ఇది చూడండి ఎంత పచ్చిమిరపకాయ కాసిందో, ఈ చెట్టు నిండా కాయలు ఉన్నాయి. చాలా పచ్చిమిరపకాయలు ఉన్నాయి. ఇవైతే కొన్నే కోసాను నేను, ముదిరే కానీ ఎక్కువ కొయ్యలేదన్నమాట. ఇంట్లోకి ఎందుకులే అవసరం వచ్చినప్పుడు కోసుకుందామని కొన్నే ఒక 10 కాయలు కోసాను, కనుమ అన్నీ ఉంచేసాను అనమాట. మన గార్డెనే కదా, ఎప్పుడైనా కోసుకోవచ్చు గార్డెన్లోకి వచ్చి. వెనకాలన్న బ్లూ కలర్ డబ్బాలోనే నేను కంపోస్ట్ తయారు చేస్తానన్నమాట. ఇలా మన గార్డెన్లో చక్కగా ఆర్గానిక్గా పెంచుకున్న కూరగాయలు కోసుకుని తింటుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. ఇలా పచ్చిమిరపకాయలు కొన్ని కోసుకున్నాను అనమాట. చూడండి ఎలా కిందనే గుత్తు గుత్తుల కింద వచ్చే చాలా బాగా వచ్చింది పచ్చిమిరప చెట్టు. మందార పువ్వులు కూడా మన గార్డెన్లో చాలా బాగా వచ్చాయి. పొద్దున్నే కోసేస్తుంటాను అనమాట, కొన్నే ఉన్నాయి ఈరోజు. చూడండి బీరకాయలు కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చాయో అసలు. బీరకాయలు అయితే నాకు కంటిన్యూ 2 డేస్కి ఒకసారి వస్తూనే ఉన్నాయి. చాలా బాగా వచ్చాయి బీరకాయలు.
కొత్త మట్టి వల్ల నాకు బీరకాయలు చాలా పెద్ద పెద్ద కాయలు, ఏ సైజు కాయలు అయితే వేసానో విత్తనాలు అవే వచ్చాయన్నమాట. కంటిన్యూ అలా వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఇది కూడా నేను విత్తనం కట్టాము. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత విత్తనాలు వేసుకోవాలి. 3 కాయలు ఉంటే ఈ కాయ కూడా కట్ చేసేస్తున్నాను. 4 కాయలు వచ్చే పెద్దవి, ఒకటి విత్తనాలకు వచ్చేసాను అనమాట. చూసారా, చక్కగా పెద్ద పెద్ద కాయలు వచ్చాయి. ఇలా వచ్చాయన్నమాట బీరకాయలన్నీ. చూడండి, ఈ కాయ చాలా పెద్ద కాయ అనమాట. అందుకే నెక్స్ట్ సీడ్స్ ఉంచాను. ఇవి ఎండిన తర్వాత కోసుకుని, కొంచెం ఎండిన తర్వాత మనం కోసేసుకుని ఎండబెట్టుకుని లోపల పెట్టేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు విత్తనాలు పెట్టుకోవచ్చు. ఆ కవర్ కట్టేసాము. అది అలా కట్ చేస్తే దాంట్లో వాటర్ ఏమన్నా ఉంటే పోతుందన్నమాట, లేకపోతే కుళ్ళిపోతుంది మళ్ళీని. ఇది చూడండి, మన గార్డెన్లో మొలక చెట్టు. ఇది ఇప్పుడు పూత వస్తుంది అనమాట. నెక్స్ట్ అవే కాయలు వస్తాయి. లోటస్ ప్లాంట్ ఏదన్నా మొక్కలు పాతినా అక్కడ పెట్టేస్తానమాట. చూడండి, ఇంట్లోకి తీసుకొచ్చి ఎన్ని కూరగాయలు వచ్చాయో చూద్దాం. బీరకాయలు, బరబట్టీలు, నెక్స్ట్ పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఎన్నో కొయ్యలేదులండి, ఉన్నా కానీ తక్కువ కోసాను. ఇది చూడండి, గోరుచిక్కుడుకాయలు, బెండకాయలు. నెక్స్ట్ అసలు గోంగూర అయితే బోల్డ్ ఎంత ఫ్రెష్గా ఉందో. కాకరకాయలు, గోంగూర. గోంగూర అయితే చాలా బాగుంది. చూసారు కదా నా చిన్న హార్వెస్ట్. నా వీడియో ఎలా ఉంది ఫ్రెండ్స్? నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. మన బాస్కో చూడండి, అందరికీ బాయ్ చెప్తున్నాడు. బాస్కో నేను అందరికీ బాయ్ చెప్తున్నాం. Thank you for watching. Bye friends.